Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి tomato bajji ఎలా చేయాలో చూపిస్తున్నాను. సేమ్ బయట బండి మీద చేసే టేస్టే వస్తుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకొని అటుకులు అలాగే పల్లీలు కార్న్ఫ్లెక్స్ని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మీడియం సైజ్ టమాటాలని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. రెండు కప్పుల శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, కొంచెం వంట సోడా వేసి నేను చూపించిన విధంగా పిండిని కలుపుకోవాలి. టమాటాని పిండిలోకి అద్దుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం చల్లబడిన తర్వాత మళ్ళీ పిండిలోకి అద్దుకొని ఇంకోసారి డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మధ్యలోకి ఇలా కట్ చేసుకొని టమాటాని ఒక బౌల్లోకి వేసుకోవాలి. టమాటాలని పిసుకొని తొక్కదీసి పక్కకు పెట్టుకోవాలి. ఫ్రై చేసుకున్న అటుకులు కార్న్ఫ్లెక్స్ని ఇందులోకి వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, tomato bajji వేసుకునేటప్పుడు పిండి పడి ఉంటుంది కదా, వాటిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తగినంత ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. బజ్జీలోకి నింపుకొని కార్న్ఫ్లెక్స్, పల్లీలు, కొత్తిమీర సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన tomato bajji రెడీ. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే